హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. డాడీ ఏం కూర మనది?
సోరకాయ కూర.
బాగుందా మరి?
బాగుంది.
మంచిగా ఉందా? ఎవరు వండిర్రు డాడీ?
నువ్వు?
అవునా? మరి స్కూల్కి వెళ్తున్నావు నువ్వు?
వెళ్తున్నా.
అందరూ కామెంట్ చేస్తున్నారు స్కూల్కి వెళ్ళట్లేడా మీ చిన్నోడని. వెళ్తున్నావు మరి?
వెళ్తున్నా.
మరి నేనైతే స్కూల్కి వెళ్తున్నా అని చెప్పు.
నేనైతే స్కూల్కి వెళ్తున్నా.
వా బంగారం మా డాడీ. కూర ఎట్లుంది మరి?
బాగుంది.
ఇటు చూసి చెప్పు డాడీ.
బాగుంది.
బాగుందా? మా చిన్నోడైతే స్కూల్కి రెడీ అయిండు, వెళ్తాడు ఇక. స్కూల్ అయితే మాకు దగ్గరలోనే, దగ్గర అనమాట. రోడ్డు ఇవతల మా ఇల్లు, రోడ్ అవతల స్కూల్ అనమాట, ఆపోజిట్లో ఉంటుంది.